మౌలిక వసతులపై భారీగా ఖర్చు పెడుతున్న తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కీలక రోడ్లను 2 లైన్లలో నిర్మించాలని నిర్ణయించింది. తెలంగాణ రాష్ట్రంలో రోడ్డు రవాణా శాఖ గణాంకాల ప్రకారం 4 వరుసల్లో రహదారులు 1151 కిలోమీటర్ల మేర ఉండగా 2 వరుసల్లోని రహదారులు దాదాపుగా 13,000 కిలోమీటర్లున్నాయి. ఇక ఒకే వరుసలో ఉన్న రహదారులు 16,000 కిలోమీటర్లకు పైగా ఉన్నాయి. వీటన్నింటిలో మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాలకు చేరుకునేందుకు ఉన్న సింగిల్ రోడ్ల లెక్కలు తేల్చిన ప్రభుత్వం దాదాపుగా 900 కిలోమీటర్ల మేర విస్తరించాల్సి ఉన్నట్లు తేల్చింది. ఈ విషయాన్ని గుర్తించిన ప్రభుత్వ నేతలు రాష్ట్రంలోని అన్ని మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాలకు డబుల్ రోడ్లు నిర్మించాలని నిర్ణయించారు. విద్య, వైద్యం, ఉపాధి వంటి అనేక పనులపై రోజు జిల్లా కేంద్రాలకు వచ్చే వారికి అనుకూలంగా ఉండటం. ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని దేవరకొండలో 21 కిలోమీటర్లు, భువనగిరిలో 20.90 కిలోమీటర్లు అందుబాటులోకి నూతన రహదారులు రాబోతూ ఉండగా, అలాగే ఆలేరులో 22.5 కిలోమీటర్లు, ములుగులో 38 కిలోమీటర్లు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పెద్దపల్లిలో 53 కిలోమీటర్లు, వేములవాడలో 45 కిలోమీటర్ల మేర నూతన డబుల్ లైన్ రోడ్ల నిర్మాణాలకు ప్రభుత్వం కార్యాచరణ రూపొందించింది. వీటితో పాటే మహబూబ్ నగర్ జిల్లా పరిధిలోని అచ్చంపేటలో 54.40 కిలోమీటర్లు, అలంపూర్లో 36.80 కిలోమీటర్లు, గద్వాలలో 27.30 కిలోమీటర్ల మేర రోడ్లను విస్తరించనుండగా, మెదక్ జిల్లా పరిధిలోని నారాయణఖేడ్లో 35.80 కిలోమీటర్లు, నర్సాపూర్లో 39 కిలోమీటర్ల రోడ్లను వెడల్పు చేయాల్సిందిగా అధికారులు ప్రతిపాదనలు పంపించారు. అలాగే దుబ్బాకలో 50.86 కిలోమీటర్లు, వికారాబాద్లో 38 కిలోమీటర్లు, పరిగిలో 22 కిలోమీటర్ల మేర రోడ్లకు మోక్షం కలగనుంది. వాటితో పాటుగా ఎల్లారెడ్డిలో 13.82 కిలోమీటర్లు, కామారెడ్డి జిల్లాలో 7 కిలోమీటర్ల మేర, ఆసిఫాబాద్ నియోజకవర్గంలో 88 కిలోమీటర్లు రోడ్ల విస్తరణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ ప్రారంభించింది.